హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి భానుమతి Serial Introduction. ఈమె వచ్చేసి చైత్ర అనమాట. చైత్ర ప్లస్ శంకర్ ఇద్దరు వచ్చేసి దీనిలో హీరో హీరోయిన్లు. వీళ్ళు వచ్చేసి ఫస్ట్ టైం తెలుగులో నటిస్తారు అనమాట. యాక్చువల్గా ఇది వచ్చేసి ఈవినింగ్ స్లాట్లో 6 o'clock వస్తుంది. ఈ భానుమతి సీరియల్ యాక్చువల్గా బేసిక్ స్టోరీ ఏంటంటే, ఒక డాక్టర్ కావాలనే 17 ఏళ్ళ అమ్మాయి అనుకోకుండా మ్యారేజ్ అయిపోతుంది అనమాట. 17 ఏళ్ళకి మ్యారేజ్ అయిపోతుంది. యాక్చువల్గా తను మ్యారేజ్ అయిపోయిన తర్వాత డాక్టర్ చదువుతుందా లేకపోతే మధ్యలో ఆపేస్తుందా అనేది స్టోరీ. యాక్చువల్గా ఇప్పుడు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు ఏం జరిగిందంటే, శంకర్ పేరు వచ్చేసి దీనిలో ఈ సీరియల్లో పృథ్వీ. పృథ్వీ వాళ్ళ ఫాదర్ వచ్చేసి సాయి కిరణ్. సాయి కిరణ్ తెలుసు కదా, గుప్పెడంత మన సీరియల్లో ఫాదర్గా చేశాడు. అతను వచ్చేసి దీనిలో మెయిన్ రోలు. అతను వచ్చేసి సెకండ్ మ్యారేజ్ చేసుకుంటాడు అనమాట. సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల తన తండ్రికి తను ఎలా ఎక్కడ నుంచి ఎట్లా దూరం చేస్తుందో అని చెప్పి సెకండ్ మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి చదువు మానేసి ఇంట్లో ఉంటాడు. సో తను చదువుకోడు అనమాట. చదువుకోడు ప్లస్ తనకి సంబంధాలు చూస్తుంటారు. తను చదువుకోకపోవటం వల్ల ఏ సంబంధం కుదరదు. కుదిరిన సంబంధాలు కూడా తనని చదువుకోలేదని ఇన్సల్ట్ చేస్తుంటారు అనమాట వాళ్ళు. సో అందుకని తనకి చదువుకోకుండా ఉన్న అమ్మాయిని పెళ్లి చేయని చెప్పి వాళ్ళ ఫాదర్ చూస్తుంటారు. తనకు వచ్చేసి భానుమతి పరిచయం అవుతుంది. భానుమతిని కొంతమంది ఏడిపిస్తుంటే రక్షిస్తాడనమాట. సో అట్లా పరిచయం అవుతుంది.